పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ అంటే మిత్రులారా మనందరికీ తెలుసు, పత్రిజీ పిరమిడ్ అనే పదం వాడారు. మనమైతే పత్రిజీ అనే వాడాల్సిన అవసరం ఉంది అంటారా లేదంటారా? పత్రిజీ స్పిరిచువల్ సైన్స్ మూమెంట్ ఏమంటారు మీరు? ఇప్పటి వరకు పిరమిడ్ని ఫోకస్ చేశారు పత్రిజీ. ఇప్పటి నుంచి మనం ఏం చేద్దాం? పత్రిజీ స్పిరిచువల్ సైన్స్ మూమెంట్. మరి ఎలా ఈ స్పిరిచువల్ సైన్స్ని ఎలా అందించారు పత్రిజీ? 1990లో PMC ద్వారా pyramid meditation centres. Patriji 1.0 pyramid meditation centres అయితే పత్రిజీ 2.0 మన PMC channel. మరి Patriji 3.0 PMC trust. So Patriji 1.0 PMC pyramid meditation centres అయితే పత్రిజీ 2.0 2018లో అందించారు. ఎంత గొప్ప విజనరీ పత్రిజీ. ఈరోజు ఆధ్యాత్మికత ఇంత అవసరం ఉంటుందని ఎప్పుడో 1980లోనే చూశారు, 1990లో ప్రారంభించారు. ఆ తర్వాత 2018 నుండి మనం డిజిటల్గా వెళ్ళడానికి ఒక మార్గమాన్ని సుగమం చేశారు. మరి పత్రిజీ 3.0 ఏంటి చెప్పండి? Pyramid PMC trust.